విశ్రాంత న్యాయమూర్తి Nerella Malyadri గారికి స్వాగతం.
నమస్కారం సార్.
dharmapeetham కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. సార్, ధర్మం అంటే ఏంటి? న్యాయమూర్తిగా అసలు న్యాయం అంటే ఏంటి? న్యాయానికి ధర్మానికి తేడా ఉందా?
న్యాయానికి, ధర్మానికి, చట్టానికి తేడాలు చూడాలి. అయితే ముందుగా మీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సుస్వాగతాలు. ఈ విషయం చాలా మందికి సటిల్ డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. ధర్మం, న్యాయం, చట్టం. కొంతమంది మానవతను కూడా కలుపుతారు దాన్ని.
మా కోణం, మానవీయ కోణం అనేది
మానవతా కోణం, మానవీయ కోణం. ఇంకోటి ఏంటంటే అన్నిట్లో దేవుణ్ణి చూడమంటారు కదా. ప్రతి ప్రతి జీవిలో కాదు, ప్రతి కణంలోనూ, ప్రతి ఏదైనా మీరు అనుకుంటే దాంట్లో భగవంతుడు ఉన్నాడు, సర్వంతర్యామి అని అన్నప్పుడు ఎన్ని పక్కకు కూడా ఎగిరిపోతుంటాయి.
ప్రతి జీవిలోనూ దేవుని అప్పుడు ప్రాణులన్నిటితోనూ సమానంగా చూడాలి. ధర్మం అనేది ప్రాణులన్నిటికీ సమానంగా ఉంటుంది.
చట్టం అంటే ఎక్కడికక్కడ అక్కడున్న వాళ్ళు రాసుకొని చట్టాలు తయారు చేసి ఆ చట్ట ప్రకారం అసెంబ్లీ అనుకోండి, ఇక్కడ మన ఇండియాలో భాగంగా నియంత్రించుకున్నటువంటి కొన్ని నిబంధనలు.
మానవులు సంఘజీవనంలో భాగంగా వాళ్ళు నియంత్రించుకోవటం కోసం ఏర్పాటు చేసుకున్న నియమాలు, నిబంధనలు.
ఆ నిబంధనల్ని చూచే చెప్పకుండా నిబంధనలు మన కళ్ళకు కనపడేటట్టు పాటించటం, దాన్ని చట్ట ప్రకారం చేయటం అంటాం. ఇక న్యాయం ప్రకారం అంటే కోర్టులో జడ్జి గారు ఇచ్చిన తీర్పు అది అంతిమదై ఉండొచ్చు, లేకపోతే టెంపరీగా ఇచ్చి ఉండొచ్చు. ఆ ఇచ్చిన తీర్పుని, ఆ తీర్పును అమలుపరుస్తూ ఆ తీర్పు ప్రకారం అంటే లీగల్ జస్టిస్, అది
లీగల్ చట్టబద్ధమైన న్యాయం అది.
చట్ట ప్రకారం న్యాయం చేయటం, న్యాయం.
ఇది కాకుండా వేరియస్ స్మృతులు ఉన్నాయి కదా భారత.
అవి వేరండి, ఆ న్యాయం ఆ ధర్మం వేరు. ఉదాహరణకి ఒక వ్యక్తి నడిచిపోతూ ఉంటాడు, తన కళ్ళ ముందల మరొక వ్యక్తి నడిచిపోతూ ఉంటాడు. ఆ నడిచిపోయే వ్యక్తికి, రెండో వ్యక్తికి కళ్ళు కనపడవు. అతను పోతూ ఉంటాడు, ఇతను చూస్తూనే ఉంటాడు. ఎదురుగా ఒక బావి కనపడుతుంది. చట్ట ప్రకారము అతనికి అయ్యా బావి ఉంది, నువ్వు పడిపోతావు అని చెప్పాల్సిన అవసరం లేదు. అతన్ని అతను కాపాడుకోవాలి. ఇతను చూసినా చెప్పకపోతే నువ్వు చెప్పలేదు కాబట్టి నిన్ను చట్ట ప్రకారం నేను శిక్షిస్తానని అంటానికి లేదు. అయితే చెబితే చెప్పినప్పుడు చట్టంలో కూడా ఏమంటుందంటే, ఇప్పుడు మనం రాజ్యాంగం చూసుకుంటే అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి, సౌభ్రాతృత్వం పీఠికలో రాసుకున్నాం, అది మన యొక్క ఆశయం.
సభ. అవును.
అక్కడ చట్టం మళ్ళీ చెప్తుంది ఏమని, నీ సొంత అన్నదమ్ముడిలాగా అనుకోని నువ్వు అతనికి చెప్పాలి అని.
అవును. అవును.
అదేవిధంగా ధర్మం ఏమంటుందంటే, న్యాయము ధర్మం మళ్ళీ వచ్చేటప్పటికే న్యాయం ప్రకారం గమనించినప్పుడు, ఏమయ్యా అన్యాయంగా అతన్ని చంపేశావు కదయ్యా, నీ కళ్ళ ముందు జరుగుతుంటే అన్ని మంచినీళ్ళు పోస్తే అతను బతికేవాడు, నువ్వు చెప్పి ఆ బావిలో పడకుండా చూస్తే అతను బతికేవాడు.
అవును. అవును. బతికా.
అక్కడ న్యాయం అన్యాయం చట్ట ప్రకారం కాదండి, సామాజికంగా న్యాయం, సహజ న్యాయం.
సహజ న్యాయం.
ధర్మం ఏం చెప్తుందంటే నువ్వు చేయాల్సిందే, ఒక జీవిని కాపాడాల్సిందే. మన స్మృతులు మన వేదాలు ఇవన్నీ కూడా నీ మీద ఒక విలువైనటువంటి బాధ్యత పెట్టింది.
అవును. అవును. బాధ్యత. అవును.
ఆ బాధ్యతనే ప్రకారమే నువ్వు అతనికి ధర్మం ప్రకారం అతన్ని కాపాడటం అనేది ధర్మం. చట్టం, ధర్మం, న్యాయం, మానవత్వం.
అవును.
మానవత్వంకి వచ్చేటప్పటికి రెండు రకాల మానవత్వాలు ఉన్నాయండి. ఒకటి, ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేయటం, మనిషిగా ఒక నియమబద్ధమైనటువంటి జీవనాన్ని నువ్వు గడుపుతూ సమయాన్ని నువ్వు విలువ తెలుసుకొని సంస్కృతిలో భాగంగా జీవన విధానం చేసుకోవడం అదొక మానవత్వం.
అవును. జీవనాన్ని గడుపుతూ. అవును. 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 అవును.
మరొక మానవత్వం ఏంటంటే, మానవత్వం ఇంక్లూడ్స్ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి జీవిని నీ యొక్క దేవునిగా నువ్వు భావిస్తూ వాటిని అన్నింటినీ కాపాడటం.
అవును. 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 ప్రకృతి ధర్మాన్ని కాపాడాలి.
ఇప్పుడు ఈ మధ్య రాజ్యాంగంలో కూడా ఒక ఆర్టికల్ 21ని చదువుతూ సుప్రీంకోర్టు ఒక వారం రోజుల క్రితం ఒక తీర్పు ఇచ్చింది.
అవును.
ఆ తీర్పులో ఏం చెప్పిందంటే, బ్యాడ్ వెదర్ నుంచి నిన్ను కాపాడి, అంటే మనుషుల్ని, ప్రకృతిలో ఉన్న జీవుల్ని, జీవన విధానాన్ని కాపాడి రక్షించాల్సినటువంటి బాధ్యత అనేది గవర్నమెంట్ మీద ఉంది. అలా కాపాడబడే హక్కు నీకుంది. That is fundamental right అన్నారు.
అది.
That is fundamental right అన్నాడు. ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చిందంటే, right to life or protection to right to life అనేది మనం ఆర్టికల్ 21లో చదువుతున్నాం. లైఫ్ అంటే ఏదో అలా మూలబడిపోయి అట్లా పడిపోవడం కాదు. ధర్మంగా, న్యాయంగా, సమత, మమత, మానవత భావాలతోటి హాయిగా, ఆనందంగా, ఎంతో మంచి తృప్తితోటి నువ్వు జీవించడం అనేది జీవన విధానం.
అవును. జీవన
అది అక్కడ లైఫ్ అనేది. ఆ లైఫ్ అనే దాన్ని ఆ డెఫినేషన్ని పెంచుకుంటూ పోతూ చక్కటి వాతావరణంలో నువ్వు బతకటం అనేది నీ యొక్క ప్రాథమిక హక్కు. వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని ఎవరన్నా పొల్యూట్ చేసినా, లేకపోతే పొల్యూట్ చేస్తున్నప్పుడు తెలిసి దాన్ని ప్రివెంట్ చేయకపోయినా, ఇవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకంగా నువ్వు చేసిన వాడివి.
ఒకవేళ గవర్నమెంట్ అక్కడ ఉంటే ఆ గవర్నమెంట్ నిన్ను ఈ పర్టికులర్ టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ నుంచి నిన్ను కాపాడాల్సిన బాధ్యత ఉంది.
కాపాడు ఉంది.
ప్రాథమిక బాధ్యత, ప్రాథమికమైనటువంటి హక్కు. ఫండమెంటల్ రైట్కి మామూలు రైట్కి తేడా ఏంటంటే, directly under article 32 you can move the Supreme Court, remedy అడగచ్చు, హైకోర్టుకి వెళ్ళొచ్చు, రెమెడీ అడగచ్చు.
అవును. అవును.
అప్రాప్రియేట్ రిలీఫ్ని ఎంత పెద్దవాడినైనా ఎవరి దగ్గర నుంచైనా కానీ నువ్వు కోరచ్చు. సో ప్రాథమిక హక్కు అనంగానే మనకు తెలియాల్సింది ఏంటంటే, మనకు ఇంత చక్కటి ఇంత మంచి చట్టము, న్యాయము, ధర్మం ఉన్నప్పుడు మన సంస్కృతి ప్రకారము ఏ వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవడానికి లేదు.
అవును.
ఏ మతం కూడా ఆత్మహత్య అనేది మహాపాపం అనే చెప్తుంది.
అవును. చెప్పు. అన్ని మతాలు
మరి చట్టంలో మనకి ఇన్ని వెసులుబాట్లు చేసి ఇంత చక్కగా మీకు ప్రాథమిక హక్కులు, ఎన్విరాన్మెంట్ నుంచి ప్రొటెక్షన్ ఉంది.
ఉన్నా.
ఏదైనా నీకు ఇల్లీగల్గా ఎవరైనా నిన్ను బాధ పెడితే దానికి ప్రొటెక్షన్ ఉంది, స్టేట్ బాధ పెట్టినా ప్రొటెక్షన్ ఉంది.
ప్రొటెక్షన్.
మరి ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకుంటున్నావు? చిన్న చిన్న విషయాలకు కూడా చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు.
ఆత్మ
మీ ద్వారా నేను చెప్పేదంటే, చట్టపరంగా కానీ, ధర్మపరంగా కానీ, న్యాయపరంగా కానీ నువ్వు నిన్ను అంతం చేసుకునే హక్కు నీకు లేదు.
లేదు.
ఆ భగవంతుడు మనం నమ్ముతాం కాబట్టి జీవనాన్ని మీకు ఇచ్చాడు, లైఫ్ ఇచ్చాడు.
మనకిచ్చింది. అవును.
దాన్ని మీరు don't put an end. మిమ్మల్ని మీరు హాయిగా, సంతోషంగా, ప్రేమగా, మంచి అనుభూతితోటి, సమస్యలు రాకుండా ఉండవండి.
ఉండవు.
ఎప్పుడు ఎల్లకాలం ఒకటే గెలుస్తూ పోడు.
కష్ట సుఖాలు కావడి కొన్ని
కష్ట సుఖాలని వస్తుంటే కావడి కుండలు అంటాం మనం. ఆ కష్ట సుఖాల్లో పట్టు విడుపు చేసుకుంటూ ఒక మంచి జీవన విధానంలో నువ్వు గడపాలి. ఆ జీవన విధానమే గడపలేని పరిస్థితి వచ్చినప్పుడు, నిన్ను నిన్ను అంతం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చట్టం నుంచి కానీ, ధర్మం నుంచి కానీ, న్యాయం నుంచి కానీ సహాయ సహకారాలు పొంది చక్కటి మంచి స్నేహితమైనటువంటి భావంతో అందరితో సౌభ్రాతృత్వంగా ఉండి నిన్ను నువ్వు జీవించుకోవాలి.
పొందాలి. ఉంటూ.